Hello friends, welcome back to my YouTube channel. ఇదిగోండి, ఇది మా వారు ఈరోజు బోటి తెచ్చారు. సో దాన్ని క్లీన్ చేసుకున్నాను. అంటే ఏం లేదండి, అది తెచ్చిన వెంటనే వాళ్ళు ఆల్రెడీ క్లీన్ చేసేస్తున్నారు, కానీ అంత బాగోదు. సో మనం తెచ్చే తర్వాత ఏంటంటే అది కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుని అందులో ఈ బోటి వేసేసి అందులో ఉప్పు, గడ్డుప్పును పసుపు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ఇదిగోండి గోంగూర. ఈ గోంగూరను మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకున్నాక గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో కొంచెం గోంగూర వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసాను. అది మొత్తం ఇంకిపోవాలి. అప్పుడు ఇంకిపోయిందంటే ఉడికిపోయినట్టేనే. అది పక్కా పెట్టేసుకున్నాను. ఇది కూడాను ఇదిగోండి ఇలా తీసుకున్నాను, ఉడకబెట్టేసాను అని చూపిస్తున్నాను మీకు. ఇది అయిపోయిన తర్వాత చాలా సింపుల్ అండి gongura boti కర్రీ అనేది. అది బాగా ఉడకబెట్టేసుకున్నాను ఆల్రెడీ నేను బోటి కాబట్టి. మరి నేను కుక్కర్లో పెట్టలేదు. చాలామంది ఏంటంటే కుక్కర్లో పెట్టేసుకుంటారు, ఎందుకంటే ఉడకదు గట్టిగా ఉంటుంది అని చెప్పేసి. మాది మాత్రం ఉడికిపోయిందండి. ఇదిగోండి కడాయి వేసి కడాయిలో కొంచెం ఆయిల్ వేసాను. ఆల్రెడీ నేను మసాలా ఏంటంటే నాన్ వెజ్ మసాలాస్ ఉంటాయి కదా, అవి ప్యాకెట్ మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను ఒక టమాటా వేసి. సో దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోనే ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసేసుకున్నాను. సన్నగా స్లైసెస్లా కట్ చేసుకున్న మిర్చి కూడా వేసుకొని పోపు పెట్టేసుకున్నాను. కొంచెం వేగింది అనిపించేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. సో అందుకని కరివేపాకు వేసేసుకుని తర్వాత అందులో ఈ బోటి నేను మిక్సీ పట్టేసుకున్నాను కదా, చెప్పాను కదా మీకు నాన్ వెజ్ మసాలాలో, ఆ మసాలా ముద్ద వేసేసి కొంచెం వేపేసి పచ్చివాసన పోయినంత వరకు వేపాలి. వేపాక అందులో ఈ బోటి వేసి బాగా కలిపేసి పసుపు, ఉప్పు, కారము, ఇక్కడ ఉంటే గరం మసాలా, లేకపోతే లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలా ముద్ద పెట్టేసుకున్నాం కాబట్టి సో మరి అవసరం లేదు. అది వేసేసి ఆయిల్ కొంచెం పైకి తేలింది అనిపించేటప్పుడు అందులోనే కొంచెం ఈ మనం ముందుగా ఉడకబెట్టుకున్న బోటి ఉంది కదా, ఆ బోటి వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకొంచెం వాటర్, అదే నేను ఆ మిక్సీ కప్ కడిగేసి ఆ మిక్సీ కప్తో కప్పుడు వాటర్ వేసానండి. అది కొంచెం దగ్గర అయ్యింది అనిపించేటప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది వేసేసేయడమే. వేసేసి లాస్ట్లోనే కొంచెం ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోయిందంటే పర్లేదు, చాలకపోతే మాత్రం ఉప్పు వేసుకొని పక్క పెట్టేసుకోవడమే. కలిపేసుకొని నీట్గా కొంచెం ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది మన ఇష్టమేని. సో దాన్ని చేసుకున్నాక మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది. కర్రీ అయితే సూపర్గా వచ్చేసిందండి. మనం డైలీ ఒక ఏంటంటే ఈ బీమా గురించి డైలీ ఒక మ్యాటర్ చదువుదాం అని అనుకుంటున్నాను. మొత్తం అవి 72 చాప్టర్స్ ఉన్నాయండి. నేను రోజుకో చాప్టర్ ఖచ్చితంగా మీకు వీడియో రూపంలో తీసి పెడుతూ ఉంటాను. నేను చదువుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే ఏ బీమా అయితే మంచిదో చాలామంది తెలియదండి, నాకు కూడా తెలియదు, నేను చదివాక తెలుసుకున్నాను. సో నాలాగే చాలామందికి ఈ బుక్ గురించి తెలియదు కదా, సో నేను చదివి వినిపిస్తాను. మీకు ఏం అర్థమైంది ఏంటనేది నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగాను. సరే, ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏ బీమా ఆరోగ్యకరం. చూడండి, నేను చదువుతాను. ఆనందకరమైన జీవితం అగాధం సృష్టించడానికి చిన్నపాటి వ్యవధి చాలు. ఆరోగ్య బీమా ఉందని ధీమాగా ఉన్నారా? అయితే అగ్గువ ప్రీమియం వస్తుందని బ్యాంకులు ఆఫర్ చేస్తే గ్రూప్ పాలసీ తీసుకుంటే పొరబడినట్టే. కష్టం చెప్పి రాదు కదా ఉన్నట్టే కొన్ని బ్యాంకుల బీమా అకస్మాత్తుగా అక్కరకు రాకుండా పోయే ప్రమాదం ఉంది. ఇంతకీ బ్యాంకుల ద్వారా తీసుకున్న గ్రూప్ ఇన్సూరెన్స్ మంచిదేనా అంటే చూడండి, ఈ బీమా రంగంలో రోజుకో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కొత్త కొత్త సంస్థలు సరికొత్త ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సంస్థలు సైతము మెడికల్ ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకొస్తూ ఉన్నాయి. తక్కువ ప్రీమియం వర్తిస్తుందంటూ బీమా సంస్థలు కాదని చాలామంది డైరెక్ట్గా బ్యాంకుల ద్వారా పాలసీలు తీసుకుంటున్నారు. బ్యాంకులు ఆఫర్ చేసే పాలసీలు తక్కువ ప్రీమియం ఉండటానికి చాలా కారణాలు ఉన్నాయి. వేలాది మంది వినియోగదారులతో ఒక బృందం బ్యాంక్ గ్రూప్ ఇన్సూరెన్స్ పాలసీ సంస్థను అందిస్తున్నాయి. ఇందుకోసం బ్యాంకులు బీమా సంస్థను ఆశ్రయిస్తాయి. సదరు బీమా సంస్థలు భారీ స్థాయిలో వినియోగదారులు లభించకపోవడంతో తక్కువ ప్రీమియం కంటే పాలసీ ఇవ్వడానికి అంగీకరిస్తున్నాయి. అయితే 1, 2, 2 అదే అయితే 1-2 ఏండ్లలో భారీగా క్లైమాక్స్ ఇవ్వాల్సి వస్తే పాలసీని కొనసాగించకుండా నిలుపుదల చేయవచ్చు. ఆ క్రమంలో వినియోగదారుల పరిస్థితి అగమ్యగోచరంగా తయారవుతుంది. పొడిగించడం బ్యాంకుల పాలసీలు, ఇన్సూరెన్స్ల ద్వారా దయాదాక్షిణ్యాలపై మన అదృష్టం ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు నరేంద్రకు 40 ఏళ్ళు, అతని తల్లికి 60 ఏళ్ళు. తక్కువగా వస్తుంది కదా అని తల్లి పేరిట బ్యాంకు ద్వారా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని రెండేండ్ల తర్వాత ఆమెకు కిడ్నీ జబ్బు తలెత్తింది. డయాలసిస్ మొదలైంది. ఇన్సూరెన్స్ ఉండటంతో ఆ ఖర్చులు సురేంద్ర నెత్తిన పడలేదు. మరో రెండేండ్లకు పాలసీ రెన్యువల్ చేయమని బ్యాంకు నుంచి సందేశం వచ్చింది. అప్పటికే అనారోగ్యంతో ఉన్న సురేంద్ర తల్లికి ఆయన బీమా సంస్థ కూడా పాలసీ ఇవ్వలేమని తేల్చి చెప్పాయి. ఇదేంటి అంటే ఆమె ఆరోగ్యంగా అప్పుడే బీమా సంస్థ నుంచి డైరెక్ట్ పాలసీ తీసుకుని ఉంటే ఆ ఇబ్బంది వచ్చేది కాదు. తర్వాత 5 ఏండ్ల పాలసీ కొనసాగిన తర్వాత ఆరో ఏడాది నిలుపుదల చేసి తప్పనిసరి పరిస్థితుల్లో కొత్త పాలసీ తీసుకోవాల్సి వస్తుంది. 5 ఏండ్ల ఆ వ్యక్తి ఆరోగ్యం దెబ్బతింటే మాత్రం పాలసీ దొరకడం కష్టంగా మారవచ్చు.